మంచిగా ఉన్నాయి ఇట్లా ఇట్లా బండ్లు వస్తాయి ఇక్కడ అన్నీ ఇవి రావు చక్కగా.
ఏ సిటీ నుండి మార్కెట్
ప్లాస్టిక్
వస్తుంది
ఇంటి వాటి కూరగాయలు, అది కూరగాయలు ఏంటి అమ్మ ఇవి?
మసాలా.
మసాలా.
మసాలా పది రూపాయల సామాన్ మసాలా. ఇగో మన పాస్తా కేజీ తీసుకొస్తే ఇవి మొత్తం కోతులు ఎత్తుకుని పోయినాయి. హైదరాబాద్లో రాగానే కవర్ కవర్ పట్టుకొని పోయి ఒక్కసారి కూడా వేయలేము.
ఇక్కడ ఉండేది ఏరియా
ఏ కోతులు లాల్ రోజానా కోళ్ళు.
ఎట్లా చూస్తున్నావు మళ్ళీ? ఏమో తీసుకోవట్లేదు.
ఈ కోతులతోటి ఏమో పరిశాన్ అవుతుంది ఇక్కడ,
బాగున్నాయి ఇక్కడ.
ఏమో కష్టమవుతుందన్న అసలు మేము.
వశపడతలేవు.
అటు అయితే ఇక చచ్చిపోవాలి తాళము. అదే ఎస్సీ కాలనీ ఘోరంగా ఉంటాయి ఆడ.
ఇక మొత్తం అటు తాళ్ళు గిట్లు ఉన్నాయి కదా, చక్కగా అడిగి వస్తాయి అన్నట్టు.
ఆ చెట్లు అన్నీ బాగుంటాయి.
ఏమేమి తీసుకున్నావు అమ్మా?
త్రీ ఇవి లేవు, ఆడికెళ్ళి తెచ్చినాయి అయిపోయినాయి ఇవి.
పువ్వు గిట్లనా? ఇంకా ఇంకా తీసుకో.
అంతే ఇంకేమున్నాయి,
పిల్లలకి ఏమన్నా టిఫిన్ తీసేటి.
లవంగాలు, మిరియాలు, యాలకులు.
మెంతులు ఉన్నాయి, అవి ఉన్నాయి.
ఇంటి ముంగటికి బండి వచ్చేసరికి సంబరం అనిపించింది నాకు.
అవును
కూరగాయలు అసలు ఏది రాసాక రావు ఇటు.
ఏది రాదన్న ఇటు సైడ్ ఎవరన్నా వచ్చినా అటు నుంచి అటే పోతుంది.
ఒక్కసారి చచ్చిపోయింది కొందరు అంతే.
అది కాదు.
ఎందుకు ఇవన్నీ? ఏమన్నా తీసుకో టెన్ రూపీస్ ఒకటి. ఇవేమన్నా
ఇగో మమ్మీ, నేను ఒకటి తీసుకున్నా.
చాలా నడవదు. ఫార్టీ ఇచ్చేసి ఉన్నాయి వచ్చింది స్కాన్ చేద్దాం.
ఎంత?
టెన్ ఇది ఎంత?
టెన్
టెన్
నాకు థర్టీ ఉన్నాయి. ఇగో
నీ టెన్ నీకు ఇచ్చేసాం, ఆ థర్టీ ఇచ్చేసి వన్ టెన్ మనకి ఇచ్చుకున్నాడు అది.
ఒక టెన్ వచ్చింది.
ఇదిగోండి
మరి నాకేదిరా?
అది నీకే
మాది.
కవర్స్ లేవు కావచ్చు అన్న.
ఏం పేరు పడుతుంది యూట్యూబ్?
BSR vlogs.
Subscribe చేసుకో ఇప్పుడే నీ ఫోన్లో, నువ్వు వీడియోలో కనిపిస్తావు.
అవునా?
హైదరాబాద్ పోయినాక వీడియో పెడతావు.
ఓకే.
ఇక్కడ అప్లోడ్ అవుతలేవు అన్న వీడియోలు, ఓన్లీ
అవునా?
నెట్ ఎక్కువ అవసరం వస్తుంది, అప్లోడ్ అయితేలే అసలు.
నెట్ ఇలా
షార్ట్స్ ఒకటే అప్లోడ్ అవుతుంది అన్న.
ఒక్కటి తీసుకొని ఒకటి అన్ని వేసి
అన్న మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటాను చూడండి ఫ్రెండ్స్, న్యూ ఫాలోవర్ అనమాట.
సార్
బాక్స్
ఊరికి వచ్చినప్పుడు గుర్తుంటుంది, ఆయన వస్తుంది చూసుకుంటాడు కదా.
అదేనా?
అంటే ఇలా
మా కొత్త ఫాలోవర్ అనమాట ఇప్పటి నుంచి.
దాని బదులు ఇది తీసుకుంటాను.
అదే అన్న
మీవేనా?
మామే వాలి
ఒకసారి మీరు చేయండి.
ఇదే కదా.
ఏ
మీరే కదా డ్రమ్ము
నువ్వే కదా,
మీరేనా సార్?
గంట కొట్టి వచ్చేస్తుంది.
ఏమంటే అన్ని కామెడీ.
కోత వస్తుందా?
నేను ఇంకా గాయలాపూర్లో ఉన్నారా?
కొట్ట కొట్ట కొట్ట.
లేట్ అయితే అని చెప్తే కదా.
ఏమనకు ఏమనకు.
మళ్ళీ ఉత్సాహం పోయిందిరా, కొంచెం పని ఉన్నది నాకు. ఆధార్ కార్డు కాడికి పోవాలి.
వర్ణ చూపి.
ఏ గవాన్ని మాట్లాడకరా భయ్యా, నాకు కుదరదురా. నువ్వు
చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు వచ్చి యాభై
ఇక ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. నేను నేను మొన్న నడుచుకుంటే వచ్చినా తీసిన కూడా వాళ్ళకు పంపించిన అంటే వాళ్ళకు అన్నారు నన్ను అంగుకుంటా అంగుకుంటా సమ్మక్క జాతర అప్పుడు ఎప్పుడు
మాకు గుర్తు లేకుంటే పెద్ద ఎప్పుడన్నా చూసుకోవడానికి.
నేనే తాగు ఫోన్.
రేపు ఎత్తుకపోతున్నాను అక్క, వెనక బండి ఎత్తుకపోతున్నా.
వాళ్ళ ఎప్పుడైనా తీసుకోపోతే
ఇదే కదా.
బ్రైట్ బ్రైట్నెస్ పెంచితే క్లియర్గా
ఏం క్లిక్ చేయాలి?
ఆలు కదా భయ్యా, ఆలు.
కనిపిస్తుంది. ఆల్
అదే అన్న
ఆల్ రైట్ అయింది, రైట్ మార్క్ అయింది.
చూసిరా మీరు?
చూసినా కానీ నేను
మీరు అనుకోలే.
ఓ చాలా మంది అంటారు కానీ చూస్తారు కానీ మనం మళ్ళీ చెప్పేదాకా గుర్తు బస్సులలో అక్కడిక్కడ వచ్చేటప్పుడు ఏంటన్నా అన్నా మిమ్మల్ని నేను చూసినట్టు అనిపిస్తుంది కానీ ఎక్కడన్నా తెలియదు. ఈ ఊళ్ళో బాపతి ఆ చిన్న చిన్న వీడియోలు మాత్రమే అప్లోడ్ అవుతున్నాయి, పెద్ద వీడియోలు అప్లోడ్ అవుతలేవు.
పెద్ద అప్లోడ్ అవుతలే వాళ్ళు అసలు, చిన్నవే షాప్.
ఏది మన వాళ్ళు డబల్ బెడ్రూమ్
అదే మన అపార్ట్మెంట్లో ప్లాన్
మొన్న స్కామ్ వాళ్ళు ఏవో పైసలు తీసుకొని వాళ్ళు ఆమె వీడియో పెట్టింది చూడు,
ప్లాట్ తీసుకుర్రు. అవునవునవును,
అయిపోయి కొంచెం అంత ఆడ కొంచెం పర్లేదు కానీ అది కొంచెం పెంట పెంట.
జర కొంచెం ఫ్రా ఫ్రౌడ్ పెరిగింది. ఆ పోరడు జర పర్వాలేదు,
క్రౌడ్ ఎక్కువ అయిపోయింది. పోడు మంచోడే, లవ్
ఆడు మంచిగానే,
పోరడు మంచోడు.
మ్యారేజ్ కదా, ఇద్దరు పాపలు, ఇద్దరు బాబులు.
అది కొంచెం ఓవర్ బాగుంటుంది దాన్ని.
అవు
ఇక్కడనే ఫాలో చేసి పారేసి.
అది నీకేదా?
ఓకే రైట్ అన్న, thank you.
ఏం పేరు?
నా పేరు సదికుమార్ అన్న.
సరే నరేష్.
నరేష్. ఎవరన్నా మీది?
పోయడా ఈ రామచంద్రపూర్లో మా పెద్ద ఆపే పుసార్లో దుర్గేశం వస్తాడు మా అన్న.
పోయాడనా?
అది ఇన్స్టాల్మెంట్ సామాన్ అమ్ముతాడు.
ఓకే ఓకే ఓకే, అదే నాకు తెలుసు. మాది వాళ్ళ అమ్మగారు ధనసర్పల్లె,
అదే తెలుసు, అక్కడ చూసినట్టు కొడుతుంది నాకు.
బడెనక మన హనుమన్ల గుడి వెనక ఇల్లు వాళ్ళే, బిల్డింగ్ వాళ్ళే.
అవునా? తెలుసు
నిన్న నిన్న కూడా మా అత్తమ్మ ఇట్లా గుర్తుపడుతుంటే నువ్వు ధనసార్పల్లె వాళ్ళది.
కావచ్చు.
మన మోత్కుల వెంకటయ్య నర్సయ్య, మోత్కుల నర్సయ్య మా తాత, మోత్కుల వెంకటయ్య వీళ్ళ నాన్న గుర్తుపడతారు.
అదే గుర్తు పట్టినా నేను ఆమెను చూసినట్టే కొడుతుంది, అవునా కదా అని.
ఓకే రైట్ అన్న, ఓకే thank you.
అంటే పండుగ చేస్తారా?
ఏమైతే పొద్దున్నకి
ఇక్కడ టైం కావాలి.
టైం కావాలా?
కానీ.
పూలు కావాలి.